మనకలాగే వాళ్ళు మనుషులు, కానీ అలవాట్లే వేరు. వాళ్ళు మన మధ్య తిరుగుతూ ఉంటారు, కానీ మనం వాళ్ళు గుర్తించలేము. వాళ్ళ అందం మోసకరం, వాళ్ళ సౌందర్యం వ్యర్థం. వాళ్ళవి చితికిన బ్రతుకులు, వాళ్ళవి కాలిన జీవితాలు. ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉంటారు, ఎవరో వాళ్ళ కోసం వస్తూ ఉంటారు. కానీ వాళ్ళు వీళ్ళకి బంధువులు కాదు. కనీసం వాళ్ళని పలకరించే వాళ్ళే ఎవ్వరు లేరు. ఇప్పటికే మీకు అర్థమై ఉండిద్ది వాళ్ళు ఎవరనేది. నేను మీకు పొడుపు కథ వేయట్లా, జరిగిన కథే చెప్తున్నాను. నా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు చూస్తుంది right side R L area, left side Kothapeta. నాకు ఇక్కడ జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ మీకు షేర్ చేస్తున్నాను. ఈ బైక్ మీద వెళ్తూ దాని గురించి మాట్లాడదాం. నేను ఎస్కేఎస్ మైక్రో ఫైనాన్స్ లిమిటెడ్ కంపెనీలో అప్పుడు జాబ్ చేస్తూ ఉన్నాను. ట్రైనింగ్ ముగించుకొని పొన్నూరు నుంచి గుంటూరుకి ట్రాన్స్ఫర్ అయ్యాను. ఇది జరిగింది రెండు వేల పదో సంవత్సరంలో. అప్పుడు నేను వెళ్ళిన బ్రాంచ్ టీఎం సినిమా హీరో లెవెల్లో నన్ను పొగిడి ఎవరు వెళ్ళి రికవరీ చేయలేని ప్లేస్కి నన్ను పంపించాడు. నాకు మాత్రం ఏం తెలుసు వాళ్ళు మనీ కడతారో కట్టరో అని. సరే, నాకు ఆరు సెంటర్లు ఇచ్చారు. ఆ ఆరు సెంటర్ల వాళ్ళు టైం టు టైం మనీ కట్టేస్తారు. నా వయసు అప్పుడు ఇరవై సంవత్సరాలు. నాకు వాల్యూ ఇస్తుంటే, సార్ సార్ అని పిలుస్తుంటే పైకి నేను గంభీరంగా కనబడ్డా లోపల మాత్రం పొంగిపోతూ ఉండేవాడిని. సరే, అయితే అప్పుడప్పుడు ఒక సెంటర్లో ఒక లీడరు ఒక్కటే వచ్చి మనీ మొత్తం కట్టిద్ది. నేను అప్పటికీ ఆమెకు చెప్పాను, సార్లు ఎవరైనా వస్తే నన్ను అరుస్తారమ్మా, నువ్వు మీ మెంబర్లు మొత్తం తీసుకొని వచ్చి కూర్చోబెట్టి వాళ్ళ చేత సిగ్నేచర్ పెట్టించు బుస్ మీకు ఇచ్చిన బుక్లో అని చెప్పి ఆ రోజే చెప్పాను. ఆమెమో ఆ సెంటర్కి ఎవరు రారండి, అందరూ నాకు డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతారు, నేనే మొత్తం డబ్బులు కట్టేస్తాను, వాళ్ళు ఎక్కడో ఉంటారు, వాళ్ళు పనికి వెళ్తూ ఉంటారు చెప్పి నాకు చెప్పుకుంటూ వచ్చింది. నాకు అప్పటికి డౌట్ వచ్చింది. వెళ్ళి మా సార్ని అడిగాను. ఆయనేమో నువ్వు మనీ కట్టించుకో వదిలే అన్నాడు. సరే నాకెందుకులే అని చెప్పి నేను వదిలేశాను. రాను రాను ఆమె మనీ కట్టడం లేట్ చేస్తూ వచ్చింది. నేను అప్పటికి చెప్తున్నా, నాకు వాళ్ళ ఇల్లు చూపించు, నేను వెళ్ళి వాళ్ళ దగ్గర డబ్బులు కట్టించుకుంటానమ్మా అని. కానీ ఆమె వినలేదు. ఆ వారం ఎలాగో తిప్పలు పడి ఆమె డబ్బులు కట్టేసింది. ఇంకిప్పుడు స్టార్ట్ చేసింది. ఆమె వారం వారం ఇంటి దగ్గర ఉండటం మానేసింది. మీ అమ్మ లేదా అని వాళ్ళ అమ్మాయిని అడిగితే నో రెస్పాన్స్, కొడుకుని అడిగినా నో రెస్పాన్స్, భర్తను అడిగినా నో రెస్పాన్స్. ఇలా కాదులే అని పక్కింటి వాళ్ళని అడిగా. ఆమె చెప్పిన మాట విని నా గుండెలు జారినంత పనైంది.
నా దరిద్రం ఏంటో సెంటర్ కరెక్ట్గా ఫ్రైడే రోజే ఉంది. అసలు విషయం ఏమిటంటే ఆమె చిలకలూరుపేటకి వెళ్ళిద్దంట వీకెండ్కి అమ్మాయిని తీసుకురావడానికి. ఒక మగవాడు నెల మొత్తం కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని సంపాదించే డబ్బు ఆమె ఆ రెండు రోజుల్లోనే సంపాదించిద్దంట. ఆమె అమ్మాయిల్ని సరఫరా చేసే బ్రోకర్ అంట. ఆ ఏరియా పేరు రామిరెడ్డి తోట. అప్పుడు కానీ నా మట్టి బుర్రకు తెలియదు మా సార్ కావాలని నన్ను ఇక్కడ ఏరియాలో వేశాడని. ఆమె ఇంట్లో పూజలు చేసిద్ది, నేను వస్తే కాళ్ళు కడుక్కొని లోపలికి రండి అయ్యా అని మర్యాదగా పిలిచిద్ది. అలాగే వాటర్ అని కూల్ డ్రింక్స్ అని అవన్నీ మాకు తీసుకొచ్చి ఇచ్చేది. ఇవన్నీ తలుచుకుంటే నాకు దడ పుట్టుకొస్తుంది, వాటిలో ఏం కలిపిందో అని. అప్పటి వరకు నేను ఆ ఏరియాని సరిగ్గా పరిశీలించలేదు. ఆ తర్వాత బైక్పై చూస్తూ వెళ్తుంటే ఒక్కొక్క చోట్ల ఒక్కొక్కళ్ళు కూర్చొని కళ్ళతో తలతో సైగలు చేస్తూ ఉన్నారు. నేను కలెక్షన్కి వెళ్తుంటే భయం భయంగా వెళ్ళాల్సి వచ్చేది. నేను అప్పటికి చెప్పేశా, సార్ నేను వెళ్ళను ఆ సెంటర్కి, అది తేడా తేడాగా ఉంది ఆ సెంటర్ అంతా, ఆమె ఆ ఇంట్లో ఉండట్లేదు, ఆ ఏరియా అంతా మంచి ఏరియా కాదంట అని చెప్పి నేను వెళ్ళనని చెప్పి ఆ రోజు చెప్పేశాను. ఆయన కావాలని పట్టుబట్టి ఆ సెంటర్కి నన్ను పంపిస్తూనే ఉన్నాడు. అయినా భయం భయంగానే వెళ్తుండేవాడిని. అయినా నాకు తెలియక అడుగుతాను, ఆ సెంటర్కి ఆ ప్లేస్కి వెళ్ళి కూర్చుంటే అందరూ బాగానే మాట్లాడతారు, కానీ వాళ్ళు చూస్తానికి నాకు అలా అనిపించట్లేదు. కానీ జరిగేదంతా తతంగం అంతా నైట్ పూట జరిగిద్దంట. నేనేమో మధ్యాహ్నం ఉదయం పూట వెళ్ళి కలెక్షన్కి వెళ్ళేవాడిని. ఒకసారి అయితే నాకు ఆమెతో గొడవ కూడా అయిపోయింది. అదేంటంటే డబ్బులు కట్టట్లేదని చెప్పి ఒకసారి ఆమె ఇంట్లో దాంకొని ఉంటే నేను బయట నుంచి గట్టి గట్టిగా పిలుస్తున్నా. వాళ్ళ అమ్మాయి వచ్చింది, మా అమ్మ పూజ చేసుకుంటుంది, ఇప్పుడు దాకా అరవమాకండి వచ్చిద్ది అని చెప్పి అనింది. సరే అని చెప్పి నేను కాసేపు కూర్చున్నా. బయటకు వచ్చిన తర్వాత ఆవేశంగా నేను దమ్ముంటే డబ్బులు కట్టవమ్మా అని చెప్పి గట్టిగా అరిచాను. ఇంకా అప్పుడు చూపించింది ఆ విశ్వరూపం. నేను అది అప్పుడు నేను చిన్నవాడిని కాబట్టి ఇంకా ఆ కోపాన్ని ఆమె అరుస్తున్న అరుపులకి తట్టుకోలేక ఆ చుట్టుపక్కల అందరూ వచ్చి నా మొహం చూస్తూ ఇంకా అప్పుడు స్టార్ట్ అయింది అనమాట నాకు వణుకు. అసలుకే ఆ ఏరియా మంచిది కాదు, పైగా నేనే పెద్ద పెద్దగా అరిచాను. వీళ్ళందరూ కలిసి నన్ను ఏం చేస్తారో అని భయం వేసి ఇంకా ఆ దెబ్బతో ఆ సెంటర్ వైపుకి వెళ్ళటానికే ధైర్యం చేయలేదు. ఇంకా కొంతకాలానికి ట్రాన్స్ఫర్ అయ్యాను. ఆ తర్వాత అవి తలుచుకొని ఒక పక్క భయం వేసింది, మరో పక్క నా అమాయకత్వానికి నాకే నవ్వొచ్చింది. మీరు నా ప్లేస్లో ఉన్నట్లయితే మీరేం చేసేవాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.